హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మేము పీతల వేటకైతే వెళ్ళానమాట. పొలాలు పొలాల దగ్గరికి అయితే వెళ్ళాము. వర్షం పడితే చాలు చాలా పొలాల పైకి అయితే పీతలు వచ్చేస్తుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని పీతలు పట్టామో. మేము పట్టేది కాదు కానీ మేము బకెట్లో పట్టుకొని నడుస్తున్నాం. మా ఎవరైతే మా అల్లుడు వాళ్ళు పడుతున్నారనమాట. చూస్తున్నారు కదా లైట్లు వేసుకొని అలా ఎన్ని పీతలు పట్టామో చూపిస్తాము. ఇంకాను చూస్తున్నారు కదా, ఈ చిన్న చిన్న కాలువ బోదుల్లా ఉంటాయి కదా, దానిపైకి అయితే వచ్చేస్తుంటాయి అన్నమాట. చిన్న వర్షం పడితే బాగా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఒక పావు గంటలో ఎన్ని పీతలు పట్టామో. ఊరు పక్కనే అనమాట. సిక్స్ అయ్యేసరికి వచ్చేసామన్నమాట మేము, పీతలు పట్టుకుందాం కదా అనేసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పీతలు. లైట్లు అయితే వేస్తే ఇలా వేస్తే అలా పారిపోతుంటాయి అన్నమాట. అందుకే లైట్లు ఇలా వేసేసరికి అలాగా ఆరిపోయారనమాట. వీడియో తీయడానికి కూడా అవ్వలేదు, వర్షం పడింది, అంతా బురద బురదగా ఉంది. చూస్తున్నారు కదా, పైకి ఇలాగా వచ్చి పాకుతుంటాయి అన్నమాట పీతలు అవినా. చూస్తున్నారు కదా, నైట్ టైం పీతలు పట్టడం అంటే మంచిగా చాలా ఇష్టం అనమాట మాకు. తాతయ్య ఊరి వెళ్తే. చూస్తున్నారు కదా, చిన్న కాలువ అనమాట. ఆ కాలువ వెంబడి పీతలు వస్తుంటాయి అన్నమాట, నడుస్తుంటాయి. ఇంటికి అయితే పీతలు అయితే తెచ్చేసాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చాలా పెద్ద పీతలు అనమాట. మేము పట్టిన బాప అయితే బాగా తీసింది. నాకు చాలా భయం వేసింది ఎన్ని పీతలు ఉన్నాయో. వాళ్ళైతే ఇంకా ఇలా గేరేయడం అలా పడిసేయడం చేస్తారనమాట. నేనైతే ఇంకా భయం భయంగా చూడండి ఎంత భయం ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ వీడియోలో అయితే చిన్నగా కనిపిస్తున్నాయి కానీ చాలా పెద్ద పీతలు అనమాట. చూస్తున్నారు కదా, నైటే సిక్స్కి వెళ్ళాం కదా, సిక్స్కి వెళ్ళి సెవెన్కి వెళ్ళా వచ్చేసాం అనమాట. వచ్చి ఇంకా వెళ్ళిపోదాం అనేసి వచ్చేసాం. ఎక్కువైనా బాగు చేసుకోలేము కదా అని, లేకపోతే చాలా పీతలు దొరుకుతాయి అన్నమాట బోధులంబడి వెళ్తే. చిన్న కాలువలు అనమాట అవి, చుట్టేపుల పొలాలు ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు ఇలాంటి పీతలు తిని.